పిత్తులు లేకపోతే అపాన వాయువులు అనేవి మానవుని జీర్ణక్రియలో ఒక భాగంగా చెప్పుకోవచ్చు. ఇవి ఇంచుమించు అందరికీ వస్తూ ఉంటాయి. ఈ సమస్యని ఫ్లాట్యులెన్స్ అంటూ ఉంటారు. ఈ అపాన వాయువు విడుదల చేసేటప్పుడు శబ్దం రావటం, కొంత చెడు వాసన రావడం కూడా గమనిస్తూ ఉంటాం. ఇది నలుగురిలో ఉన్నప్పుడు తీవ్ర ఇబ్బందిని కలగజేయటమే కాకుండా పక్కవారికి కూడా అసౌకర్యంగా ఉంటుంది. పేగుల్లో మలం చేరాక విసర్జించడానికి కొంత సమయం పడుతుంది. ఆ సమయంలో నిల్వ ఉన్నటువంటి ఈ మలం గ్యాసులను ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. ఈ అపానవాయువు అనేది పేగుల్లోని కండరాల ఒత్తిడి వల్ల పురీషనాళంలోకి చేరుతుంది. పేగుల్లో ఉండే వాయువు పూర్తిగా అక్కడ ఉత్పత్తి అయిందే కాకుండా కొంత భాగం తినేటప్పుడు, మనం తాగేటప్పుడు కడుపులోకి వెళ్ళేటువంటి గాలి కూడా చేరుతుంది. అలాగే ఆహారం జీర్ణమయ్యే ప్రక్రియలో కూడా కొన్ని రకాల వాయువులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఇది విడుదలయ్యేటువంటి శబ్దం మలద్వారం పిరుదుల కారణంగా జరుగుతూ ఉంటుంది. పేగుల్లో చెడు బ్యాక్టీరియా ఎక్కువైనప్పుడు, అలాగే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ సమస్యతో బాధపడుతున్నప్పుడు కూడా ఈ అపాన వాయువులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి సమస్య నుంచి బయటపడటానికి మలబద్ధకం లేకుండా చూసుకుంటూ ఉండాలి. ఆహారాన్ని నెమ్మదిగా బాగా నమిలి తినాలి. అలాగే పండ్లు, పీచు పదార్థం ఎక్కువగా ఉండేటువంటి కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటే మంచిది. రోజూ సరిపడినంత నీరు తాగాలి. మసాలాలు, మాంసాహారం, ఫాస్ట్ ఫుడ్స్, టీ, కాఫీ ఇటువంటివన్నీ తగ్గించుకుంటూ ఉండాలి. కాంప్లెక్స్ చక్కెర పదార్థాలు, ఈ శీతల పానీయాలు వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. సోడా, బీర్, మద్యపానం, ధూమపానం వంటి వాటికి దూరంగా ఉండాలి. ఇది సాధారణంగా వచ్చే సమస్య అయినా ఒక్కోసారి అనేక కారణాల వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వారు ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి.